అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రము మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి, మీకు శుభం జరుగుతుంది. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే ఉద్యోగస్తులకు మంచి లాభం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో మంచి పని ప్రభావితం అవుతుంది. పాజిటివ్ గా ఆలోచించండి. కుటుంబ బాధ్యతలు అయితే చక్కగా నెరవేరుస్తారు. తద్వారా మీరు మీ వ్యక్తిగత కార్యకలాపాల మీద కూడా శ్రద్ధ పెడతారు. కుటుంబ సభ్యులు ప్రజలతో వివాదం కారణంగా అక్కడ ఉన్న కుటుంబం నిరాశ చెందవచ్చు. జాగ్రత్త. రాజకీయ నాయకులకు ఈ పదవి అనేది వస్తుంది. మంచి పదవులు లభిస్తాయి. ఇక చర్యల కదలిక అనేది ఉంటుంది మరియు సమయం సంతోషంగా గడుస్తుంది. ఉద్యోగస్తుల వ్యక్తి లక్ష్యంగా చేసుకోవచ్చు, మరి అనుకూలంగా ఉంటుంది. కొన్నిసార్లు మీ అభిప్రాయానికి కొద్దిగా స్వార్థపూరితంగా ఉండటం కూడా మంచిది. మీరు చాలా ప్రజాదరణ పొందిన మరియు శక్తివంతమైన అనుభూతి చెందుతారు. ప్రేమ వ్యవహారాల్లో సమయం గడపడానికి మీరు మీ లక్ష్యంతో మిమ్మల్ని మీరు మరల్చుకోవచ్చు. మీ సామర్థ్యాన్ని పెంచడానికి ప్రయత్నిస్తూ ఉండండి. యువత వారి కెరీర్ సంబంధిత కార్యకలాపాల మీద మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం అంటూ జరుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే మీరు ఈ రోజు ఆ మూడు నాలుగు పాదాలు నక్షత్రము ఉన్నటువంటి వారు, శతభిషం శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ రోజు మరి ఈ రోజు చూసినట్లయితే మరి ఆదాయం పద్నాలుగుగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉంది. మరి రాజపూజ్యము ఆరు పాలు మరియు అవమానము నాలుగు పాలు ఉంటుంది అని తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు మరి చూసినట్లయితే బృహస్పతి నాలుగో స్థానమునందు, శని జన్మరాశి స్థానమునందు సంచరిస్తున్నారు. అలాగే రాహు వాక్ స్థానం యందు, కేతు అష్టమ స్థానం సంచరించుట చేత గోచార పరంగా ఈ రోజు మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. మరి శని జన్మ శని ప్రభావం అధికంగా కూడా కనిపిస్తుంది. ఈ రోజు వాయు స్థానంలో కేతు ప్రభావం చేత మరి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి వ్యవహరించాలి. ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో గొడవలు జరుగుతాయి, జాగ్రత్త. రాజకీయ ఒత్తిళ్లు కూడా ఏర్పడతాయి. ఉద్యోగమాలో మార్పు చేసుకోవాలని ప్రయత్నాలు కాస్త ఇబ్బంది కలిగించే విధంగా సాగుతాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. వ్యాపారాల్లో సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఇక స్త్రీల కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు అనేవి బాధిస్తాయి. ఒత్తిళ్ల వల్ల అనారోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి. రైతులకైతే ఈ ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కలగబోతున్నాయి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయము, మరి కొంతమంది మాటల వల్ల బాధపడాల్సిన స్థితి కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకైతే ఎక్కువగా కష్టపడాల్సినటువంటి సమయంగా తెలుస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా మరి విద్యార్థులకు చికాకులు అనేవి కూడా పెరుగుతాయి.
మరి ఈ ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగ్యమైతే తప్పనిసరి. ఏలినాటి శని ప్రభావం వల్ల ఒడిదొడుకులుంటాయి. అప్పుల బాధలు ఉన్నప్పటికీ కూడా మీరు గురుని అనుకూలత వలన ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. ఈ ఈ కెరీర్ పరంగా మార్పులు తెచ్చేటటువంటి సంవత్సరం ఇది. నిరుద్యోగులకైతే ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. ఉద్యోగాల మార్పులు కూడా ప్రయత్నాలు కూడా జరిగే విధంగానే మరియు మంచి ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. ఇక ఈ రోజు చతుర్థంలో గురుని అనుకూలత వలన ఆరోగ్య అభివృద్ధి కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు గట్టిగా కృషి చేయాల్సి ఉంటుంది. హెల్త్ చెకప్ చేయించుకోవాలి. ఎక్సర్సైజ్ వంటి విషయాలు, మంచి ఆహారాన్ని సేకరించడం ప్రారంభించాల్సి ఉంటుంది. మీరు మాత్రం అసలు నిర్లక్ష్యం అనేది చేయకూడదు ఆరోగ్యం విషయంలో. మీరు ఈ రోజు మంచి ఆరోగ్యం పొందాలంటే ఈ రోజు పరిహారంలో మీరు చక్కగా నీలం ఉంగరం ధరించాల్సి ఉంటుంది. ఆ దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించాల్సి ఉంటుంది. మరియు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. శనికి తైలాభిషేకం చేయాలి. మరియు మీకు శివునికి తైల శివునికి పాలాభిషేకం చేయాలి. మరి సుబ్రహ్మణ్యుని యొక్క అభిషేకం చేయాల్సి ఉంటుంది. దుర్గాదేవిని పూజించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీకున్నటువంటి దోషాలు పరిహారం అయిపోతాయి. అంత శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.